నైజాం నవాబు శోభన్ బాబు 8వ భాగం నిజామాబాద్ రికార్డులు. 1974లో నిజామాబాద్లో డేటు తిరిగిన కలర్ చిత్రాలు హీమ్యాన్ 4, నటసామ్రాట్ 2, నటరత్న 1, నటశేఖర 1. 75లో నిజామాబాద్లో డేటు తిరిగిన కలర్ చిత్రాలు హీమ్యాన్ 6 ఆల్ టైమ్ రికార్డ్ ఒకే సంవత్సరానికి, నటరత్న 2, నటశేఖర 1. 1976లో నిజామాబాద్లో డేటు తిరిగిన చిత్రాలు హీమ్యాన్ 5, నటశేఖర 1, నటరత్న 1, నటసామ్రాట్ 1. 1979లో నిజామాబాద్లో డేటు తిరిగిన చిత్రాలు హీమ్యాన్ 3, నటరత్న 2, నటశేఖర 1, నటసామ్రాట్ లేవు. 81లో హీమ్యాన్ 3, నటసామ్రాట్ 2, నటరత్న 1, నటశేఖర లేవు. 1982లో హీమ్యాన్ 4, నటరత్న 3, నటశేఖర 1, నటసామ్రాట్ లేవు. 1984లో హీమ్యాన్ 2, రెబల్ స్టార్ 2, మెగాస్టార్ 1, నటరత్న 1, నటశేఖర లేవు, నటసామ్రాట్ లేవు. 1974 నుండి 1984 వరకు 11 ఏళ్లలో 7 ఏళ్లలో అత్యధిక డేటు తిరిగిన కలర్ చిత్రాలు కలిగి నిజామాబాద్లో రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే. 1974, 75, 76, 79, 81, 82, 84. స్లాబ్కు ముందు డేటు తిరిగిన కలర్ చిత్రాలు 1983 వరకు హీమ్యాన్ 32, నటరత్న 23, నటశేఖర 19, నటసామ్రాట్ 16. దాసరి దర్శకత్వంలో అగ్ర హీరోల చిత్రాలు నిజామాబాద్లో అవి డైరెక్ట్గా ప్రదర్శింపబడిన అత్యధిక రోజులు. నటరత్న బొబ్బిలిపులి రాజరాజేంద్ర 104 రోజులు, నటభూషణ స్వయంవరం అశోక్ 64 రోజులు, నటసామ్రాట్ ప్రేమాభిషేకం అశోక్లో 63 రోజులు, రెబల్ స్టార్ సీతారాములు అశోక్ 36 రోజులు. నిజామాబాద్లో స్లాబ్కు ముందు సోలో హీరోగా ఒకే సంవత్సరంలో అత్యధిక డేట్ తిరిగిన కలర్ చిత్రాలు 75లో హీమ్యాన్ 6 చిత్రాలు ఒకే సంవత్సరానికి ఆల్ టైమ్ రికార్డ్. 76లో హీమ్యాన్ 5 చిత్రాలు, 1974 హీమ్యాన్ 4 చిత్రాలు, 1975 నటరత్న 3, 1971 నటసామ్రాట్ 2, 1978 నటశేఖర 2. నిజామాబాద్లో స్లాబ్కు ముందు సోలో హీరోగా వరుస 2 సంవత్సరాలలో అత్యధిక డేట్ తిరిగిన కలర్ చిత్రాలు హీమ్యాన్ 11 1975, 76, నటరత్న 4 1976, 1977, నటసామ్రాట్ 4 1971 మరియు 72, నటశేఖర 3 1977 మరియు 1978. నిజామాబాద్లో ప్రతి సంవత్సరం కనీసం ఒక్క డేట్ తిరిగిన కలర్ చిత్రం గల వరుస సంవత్సరాలు హీమ్యాన్ 13 1974, 1986, నటరత్న 11 1974, 1984, 85, 86లో నటరత్న నటించలేదు. నటశేఖర 8, నటసామ్రాట్ 4. నిజామాబాద్లో ప్రతి సంవత్సరం కనీసం 3 డేటు తిరిగిన కలర్ చిత్రాలు గల సంవత్సరాలు హీమ్యాన్ 6, నటరత్న 4, నటశేఖర 1, నటసామ్రాట్ 1.
స్లాబ్కు ముందు స్లాబ్లోనూ నిజామాబాద్లో ఒకే థియేటర్లో 6 డేట్ తిరిగిన కలర్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ఇది ఎంత పవర్ఫుల్ రికార్డ్ అంటే మిగిలిన సీనియర్ హీరోలలో ఎవరికీ నిజామాబాద్లో అన్ని థియేటర్లో కలిపి కూడా 6 చిత్రాలు లేవు స్లాబ్లోను స్లాబ్కు ముందు. నిజామాబాద్ అశోక్ థియేటర్లో స్లాబ్కు ముందు జేబుదొంగ, మొనగాడు, ఖైదీ బాబాయ్, రాజు వెడలే, స్వయంవరం, ప్రేమబంధం, దేవుడు చేసిన పెళ్లి, మహాలక్ష్మి, చక్రవాకం, ఇద్దరు ఇద్దరే ముందడుగు. స్లాబ్లో మహారాజు, అడవిరాజా, బావమరదళ్ళు, ఇల్లాల్పోయాలు, దేవాలయం, శ్రావణ సంధ్య. నిజామాబాద్లో స్లాబ్కు ముందు ఒకే సంవత్సరంలో 3 థియేటర్లో 56 రోజులు ప్రదర్శింపబడిన కలర్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. సోలో హీరోగా మరే ఇతర హీరోకు ఒకే సంవత్సరంలో 3 థియేటర్లో 35 రోజులు ప్రదర్శింపబడిన చిత్రాలు లేవు. 1975 జీవనజ్యోతి పిక్చర్ ప్యాలెస్ 62 రోజులు, జేబుదొంగ అశోక్ 71 రోజులు, సోగ్గాడు రమేష్ 56 రోజులు. నిజామాబాద్లో ఒకే సంవత్సరంలో 4 కలర్ చిత్రాలు కనీసం 48 రోజులు డైరెక్ట్గా ప్రదర్శింపబడి సీనియర్ హీరోలలో ఆల్ టైమ్ రికార్డ్. దేవుడు చేసిన పెళ్లి అశోక్ 48, జీవనజ్యోతి, జేబుదొంగ, సోగ్గాడు. నిజామాబాద్లో ఒక సంవత్సరంలో అత్యధిక డేట్ తిరిగిన కలర్ చిత్రాలు హీమ్యాన్ 6 1975, బాబు అండ్ బలిపీఠం, నటరత్న 4 77, 1 మల్టీ స్టారర్, నటసామ్రాట్ 3 1977, 1 మల్టీ స్టారర్, నటశేఖర 3 73, 2 మల్టీ స్టారర్లు.